డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మరో 15 ఏళ్ల వరకు కూటమిగానే కొనసాగుతామని పదే పదే చెబుతోన్న ఉప ముఖ్యమంత్రి తాజాగా అందుకు భిన్నంగా మాట్లాడారు. కూటమిలో గొడవలు వస్తాయని, అందుకు మానసికంగా సిద్ధంగా ఉండాలని జన సైనికులు, వీర మహిళలకు కర్తవ్యబోధ చేశారు. అయితే డిప్యూటీ సీఎం చేసిన ఆ వ్యాఖ్యలు తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. పవన్ కళ్యాణ్ ఎందుకు ఇలా మాట్లాడారు అన్నది రాజకీయంగా ఆసక్తిని రేపుతోంది. కూటమిలో గొడవలు రాకుండా ఉంటాయా అని ఎదురు చూస్తోన్న విపక్షం వైసీపీ కూడా పవన్ వ్యాఖ్యలను తీవ్రంగా పరిశీలిస్తోందని అంటున్నారు. అయితే డిప్యూటీ సీఎం చేసిన ఆ వ్యాఖ్యలు కూటమి భవిష్యత్తు కోసమేనంటూ అధికార పార్టీ నేతలు విశ్లేషిస్తున్నారు. మొత్తానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాటలు ఏపీలో హాట్ టాపిక్గా మారాయి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. జనసేన పార్టీ తరపున నామినేటెడ్ పదవులు పొందిన నేతలతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పదవులు పొందిన వారు జాగ్రత్తగా నడుచుకోవాలని చెబుతూనే భవిష్యత్తును ఊహించినట్లుగా కొద్ది రోజుల్లో జరగబోయే పంచాయతీ, స్థానిక సంస్థల ఎన్నికలపై డిప్యూటీ సీఎం ప్రత్యేక విశ్లేషణ చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి పార్టీల్లో సీట్ల వాటాల్లో మరో దానిలోనో గొడవలు, ఇబ్బందులు తప్పవు. అందుకు మానసికంగా సిద్ధంగా ఉండాలి. పదవి అనేది అలంకారం కాదు, బాధ్యత. రాష్ట్రంలో సమస్యలన్నీ తీసుకొచ్చి నా భుజాలపైన వేస్తే కుంగిపోతాను. కాబట్టి మీరు కూడా కొంత బాధ్యత, బరువు పంచుకోవాలి అంటూ పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. జనసేన లీడర్లకు బాధ్యతలు అప్పగిస్తూనే భవిష్యత్తుపైన హెచ్చరికలు చేయడం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది అంటున్నారు. కూటమి అధికారంలోకి రావడానికి కీలకంగా పనిచేసిన జనసేనకు పదవులలో వాటాలతో పాటు అధికారంలో భాగం పంచాలని జన సైనికులు బలంగా కోరుకుంటున్నారు. రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మధ్య మంచి సమన్వయంతో పాటు ఇద్దరు జోడెద్దుల్లాగా పనిచేస్తూ ముందుకు వెళ్తున్నారని అంటున్నారు. అయితే క్షేత్రస్థాయిలో మరికొన్ని చోట్లు ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీల స్థాయిలోనూ సమన్వయ లోపం కొట్టగొచ్చినట్టు కనిపిస్తోందని అంటున్నారు. చాలా చోట్ల వివాదాలు ముదిరిపోయి ఇరు పార్టీల కార్యకర్తలు రోడ్డెక్కుతున్నారనే వార్తలైతే వస్తున్నాయి. వీటిని దృష్టిలో పెట్టుకుని ఉప ముఖ్యమంత్రి పవన్, టీడీపీ యువనేత నారా లోకేష్ తరచూ తమ పార్టీ కార్యకర్తలకు హితబోధ చేస్తున్నారని అంటున్నారు. అయినా కొందరిలో మార్పు రావడం లేదని కూడా వ్యాఖ్యానిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో త్వరలో జరగబోయే స్థానిక ఎన్నికల్లో ఇరు పార్టీల కార్యకర్తలు, నేతల మధ్య సీట్ల పంపకాలు, ఇతర విషయాల్లో భేదాభిప్రాయాలు తలెత్తే అవకాశం ఉందని టీడీపీ జనసేన నేతలు అంచనా వేస్తున్నట్లు వ్యాఖ్యానిస్తున్నారు. క్షేత్రస్థాయిలో విభేదాలు తీవ్రమైతే భవిష్యత్తులో రాజకీయంగా పరిణామాలు దుష్ఫలితాలు ఇచ్చే ప్రమాదం ఉందనే ఆలోచనతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు కనిపిస్తోందని అనుకుంటున్నారు.
కూటమి అంటే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మాత్రమే కాదని క్షేత్రస్థాయిలో కార్యకర్తలు, నేతలు కూడా కలిసిమెలిసి ఉండాలనే సందేశం పంపేలాగా పవన్ తాజా వ్యాఖ్యలు చేసినట్టు భావిస్తున్నారు. స్థానిక ఎన్నికల్లో సీట్ల పంపకాలలో తేడా వచ్చినా తాము విడిపోయే పరిస్థితి ఉందని, ఆ విషయం దృష్టిలో పెట్టుకుని ఎవరైనా సర్దుకొని పనిచేయాలన్నట్లు పవన్ కళ్యాణ్ మాటలు ఉన్నాయని అంటున్నారు. పవన్ కళ్యాణ్ తాజాగా గోదావరి జిల్లాలో మాట్లాడుతూ వైసీపీ మీద ఒక రేంజ్లో విరుచుకుపడ్డారు. ఆయన నిడదవోలు నియోజకవర్గంలో జరిగిన సభలో అయితే వైసీపీ నేతల మీద అన్న మాటలు ఏపీ రాజకీయాల్లో ప్రకంపనలు పుట్టించాయి. చేతి గీతలు లేకుండా చేస్తామని ఆయన ఊహకరించారు. తోలు తీస్తాం, తాట తీస్తామని ఆగ్రహించారు. అంతేకాదు, ఏమి పీకుతారు అని మాట్లాడారు. ఆ వేదిక మీద ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, అధికారులు ఇతరులు ఉన్నారు. పవన్ మాత్రం తన ఆవేశాన్ని గట్టిగానే చూపించారు. కట్ చేస్తే మంగళగిరి పార్టీ ఆఫీసులో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ వైసీపీకి శాశ్వతంగా అధికారం దక్కకుండా చేస్తామని కూడా మరోసారి ప్రకటించారు. ఆ పార్టీని రాజకీయ పార్టీగా గుర్తించను అన్నారు. తప్పులు చేసిన వారిని శిక్షిస్తామని, చూస్తూ ఊరుకోమని కూడా ఆయన అంటున్నారు. అయితే ఈ మాటలు జనాల్లోకి వేరేగా వెళ్తున్నాయని అంటున్నారు. పవన్ ఇప్పుడు విపక్షంలో అయితే లేరు. ఆయన తలుచుకుంటే వైసీపీ నేతలు ఎవరు తప్పు చేసినా వారిని అరెస్ట్ చేసే అధికారాన్ని జనాలిచ్చారు. అది జగన్ నుంచి ఎంత పెద్ద నాయకుడైనా సరే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవచ్చు అని కూడా అనుకుంటున్నారు. అలాంటి రాచబాట వదిలేసి కేవలం మాటల వార్నింగ్లు ఎందుకు అన్న చర్చ అంతే సాగుతోంది. ఇక అపోజిషన్ అని చాలా మంది బాధపడతారు, కానీ అక్కడి నుంచి ఏమైనా మాట్లాడొచ్చు, ఎన్నైనా చేయొచ్చు. ఇప్పుడు ఆ ప్లేస్లో వైసీపీ ఉంది, వారు ప్రశ్నిస్తారు, కొండ మీద కోతిని దించమంటారు. ప్రభుత్వం తప్పులు చేసినా చేయకపోయినా నిందిస్తారు. ప్రభుత్వం అయితే కాచుకోవాల్సి ఉంటుంది, తప్పులు చేయకపోతే మాత్రం సమర్థించుకోవాల్సి ఉంటుంది. అంతే తప్ప ఆవేశం చూపిస్తే ప్రజల్లో కూడా అదే చర్చకు వస్తుంది. ఎందుకంటే ప్రజలు కూడా మరో ప్రతిపక్షం అన్నది పాలకులు ఎప్పుడూ గుర్తించాల్సి ఉంటుంది. ఇప్పుడు పవన్ పొజిషన్లో ఉన్నారు అంటే ప్రశ్నించే స్థానం కానీ ఆవేశపడే స్థానం కానీ ఆయనది కాదని అంటున్నారు. ప్రజా సమస్యల మీద పరిష్కారాలు వెతకాల్సిన బాధ్యతను ప్రజలు ఇచ్చారు. అదే సమయంలో విపక్షాలు ఏమి మాట్లాడినా ప్రభుత్వం వైపే ప్రజల చూపు ఉంటుందన్నది గుర్తు పెట్టుకోవాలని అంటున్నారు. అయితే పవన్ ఆవేశం వెనుక వ్యూహాలు ఉన్నాయని అంటున్నారు. క్యాడర్ మీద ఇంతకాలం ఆయన ఫోకస్ పెద్దగా పెట్టలేదని, వారిని స్థానిక సంస్థ ఎన్నికల సమరం దిశగా కదిలించాల్సి ఉందని, అందుకే ఆయన వైసీపీ మీద గట్టిగా విడుచుకుపడుతున్నారు అని అంటున్నారు. అయితే క్యాడర్కి ఇచ్చే సందేశం అయితే పార్టీ సభలలో మాట్లాడితే బాగుంటుంది, కానీ ప్రభుత్వ కార్యక్రమాలలో లాగుడు పీకుడు భాష మాత్రం హుందాగా ఉండదని అంటున్నారు. ఇక వైసీపీని అధికారంలోకి రానియ్యను, ఇది నా శాసనమని 2019లో పవన్ చెప్పినా వైసీపీ అధికారంలోకి వచ్చిందని గుర్తు చేస్తున్నారు. అందువల్ల రాజకీయంగా సవాళ్లు, శపథాలు కాకుండా ప్రజల కోసం గట్టి మేలుని తలపెట్టే విధంగా వ్యవహరించాలన్నదే పవన్ నుంచి అంతా కోరుకుంటున్నారు.